ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchana కు స్వాగతం. ఒకసారి లక్ష్మీదేవి మరియు నరసింహస్వామి పాచికలాడారట. ఆ ఆటలో నరసింహస్వామి ఓడిపోతారు. అప్పుడు లక్ష్మీదేవి నరసింహస్వామి వారిని పరిహాసం చేసిందట. నరసింహస్వామి వారు అలిగి అమ్మవారి దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోతారు. అలా వెళ్ళిన స్వామి యాగంటికి వెళతారు. అక్కడ ఉన్న ఉమామహేశ్వర స్వామి నరసింహస్వామిని చూసి, ఎందుకు ఇక్కడికి వచ్చావు నరసింహ అని అడిగితే జరిగిన విషయం అంతా చెప్పారు స్వామివారు. నేను ఇక్కడే కొన్ని రోజులు ఉండాలనుకుంటున్నానని కూడా చెప్పారు. అప్పుడు పరమశివుడు, నువ్వు ఇక్కడ ఉండడం కంటే పక్కనే మద్దిలేరు అనే ప్రాంతం ఉంది, అక్కడ ఉండు అని చెబుతారు. అప్పుడు మద్దిలేటి స్వామి ఉడుము రూపంలోకి మారిపోతారు. కర్నూలు జిల్లాలోని మద్దిలేరుకు 3 కిలోమీటర్ల దూరంలో మోక్షపట్టణం అనే రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని కన్నప్ప దొర అనే రాజు పరిపాలించేవాడు. ఆయన ప్రతి శనివారం వేటకు వెళ్ళేవాడు. ఓ రోజు వేట నుంచి తిరిగి వస్తుండగా తలతలా మెరిసిపోతూ ఉడుము కనిపించగా దాన్ని పట్టుకోవాలని తన పరివారాన్ని ఆజ్ఞాపించాడు. అది పుట్టలోకి ప్రవేశించడంతో దాన్ని పట్టుకోలేక భటులు వెనక్కి వచ్చేస్తారు. అదే రోజు రాత్రి రాజుకు స్వామి స్వప్నంలో కనపడి, పగటిపూట ఉడుము రూపంలో కనిపించేది నేనే అని చెబుతారు. అర్చక వేద పండితులతో వచ్చి పూజలు నిర్వహిస్తే 10 ఏళ్ల బాలుడి రూపంలో వెలుస్తానని స్వామి సెలవిస్తారు. అలా రాజు పూజలు చేయడంతో స్వామివారు 10 ఏళ్ల బాలుడి రూపంలో ప్రత్యక్షమవుతారు. అప్పుడు స్వామివారు ఇలా అంటారు, కన్నప్ప దొర, నన్ను నువ్వు భుజాల మీద ఎత్తుకుని మద్దిలేరు ఒడ్డున ఒక పీఠం పైన నన్ను కూర్చోబెట్టు అంటారు. కన్నప్ప దొర సంతోషంతో స్వామివారిని తన భుజాలపై ఎత్తుకుని మద్దిలేరు ఒడ్డున ప్రతిష్ఠిస్తారు. మద్దిలేరు ఒడ్డున ఉన్నందువలన ఆయనకి మద్దిలేటి నరసింహస్వామి అని పేరు వచ్చింది. శ్రీమాత్రే నమః.